Hi friends, welcome to Vijayanag Cooking and &vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొండపిండి ఆకు అలాగే టమాటా వేసి పప్పు వండుతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొండపిండి ఆకులో కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే తగినంత ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. నేను ఆల్రెడీ పప్పు ఉడికించుకున్నాను కనుక తర్వాత నుంచి ప్రాసెస్ చూపిస్తున్నాను. కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా మగ్గిన తర్వాత పోపు పెట్టుకోవడమే. పోపులో అయితే వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కొండపిండి ఆకు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఎవరికైనా కొంచెం ఫామ్ అవుతున్నా, లేదంటే ఆల్రెడీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఆకు తినడం వల్ల స్టోన్స్ అనేవి కొంచెం కరుగుతాయి అంటారు. అంటే కొండలను కూడా పిండి చేసేటటువంటి గుణం ఈ కొండపిండి ఆకులో ఉంటుందంటారు. చాలామందికి ఈ కొండపిండి ఆకు అనేది తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను మన ఛానల్లో కూడా వీడియో అనేది చేసి పెట్టాను, మన ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ఈ రోజైతే మా ఇంట్లో డైలీ వారీ ఏమి వంటకాలు చేస్తాము అనే దాంట్లో అయితే ఈరోజు కొండపిండి ఆకు అనేది పప్పు చేస్తున్నానండి. కొండపిండి ఆకులో కొంచెం టమాటా వేసి పప్పు చేస్తున్నాను. కందిపప్పు వేసాను. పెసరపప్పు కన్నా కందిపప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. పెసరపప్పు అయితే బాగా జిగురుదాని ఎక్కువగా ఉంటుంది కనుక ఆకు జిగురు ఉండి అలాగే ఈ పెసరపప్పు జిగురు ఉంటే అంత టేస్ట్ మనం బాగోదు తినడానికి కూడాను. నేను వెల్లుల్లిపాయ అలాగే ఆ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని పోపు పెట్టుకున్నానండి. ఈ ఆకు పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత తిన్నట్లయితే ఆకు టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉన్నట్లయితే కనుక ఒకసారి ఈ కొండపిండి ఆకు పప్పు అనేది ట్రై చేయండి. కొంచెం అయితే దొండకాయలు ఉన్నాయండి, అందులో ఒక ఉల్లిపాయ కోసి దొండకాయ ఫ్రై అనేది చేస్తున్నాను. ఉల్లిపాయ వేసి దొండకాయ ఫ్రై అనేది ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ప్రత్యేకించి ఇదే వండాలి అదే వండాలని రూల్ అయితే ఏం ఉండదండి. ఏ ఉంటే అవి వాటితో నేను వంటలు అనేవి చేస్తూ ఉంటాను. ఉన్నప్పుడు ఉన్నట్లుగా, లేనప్పుడు లేనట్టుగా తిండి అనేది తినడం అనేది అలవాటు చేసుకోవాలి ఎవరైనా ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రత్యేకంగా మనం కొన్ని కొన్ని వంటకాలు అయితే ఇదే విధంగా ప్రాసెస్లో చేయాలి అనుకుంటే కనుక ఏది చేయలేం. ఇప్పుడు నాకు దొండకాయలు తక్కువ ఉన్నాయి, అందులో ఉల్లిపాయ వేసుకుంటే నాకు కొంచెం కూర అనేది అవుతుంది. ఇది ఇగురు కాకుండా కొంచెం ఫ్రై రూపంలో చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను పసుపు ఉప్పు వేసుకుని దొండకాయలను అయితే మగ్గించుకుంటున్నాను. ఉల్లిపాయ దొండకాయ చక్కగా మగ్గి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ పసుపు నేను రిలయన్స్లో తెప్పించుకుంటున్నానండి, చాలా బాగుంటుంది. అందువల్ల మీకు ఇలా ఉంటుంది. గుడ్ లైఫ్ వాళ్ళది రిలయన్స్లో పసుపు బాగుంటుంది. కొంచెం పసుపు వేసినా బాగా పచ్చగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా పసుపు వాసన అదో రకమైన కమ్మదనం ఉంటుందండి. అందుకే ఈ పసుపునే నేను వాడుతూ ఉంటున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కారం అనేది తగినంత వేసుకుని మనం ఏపుడు అనేది కొంచెం సేపు మగ్గించుకుంటే ఏపుడు అనేది రెడీ అయిపోతుంది. ఈ దొండకాయ ఫ్రై అనేది మా వారికి ఇష్టం అండి. అందువల్లే నేను దొండకాయ ఫ్రై కొంచెం ఎలాగ దొండకాయలు ఉన్నాయని ఆయనకి చేశాను. కొంచెం గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి, ఆ గోరుచిక్కుడుకాయలు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే జీలకర్ర, ధనియాలు, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కొంచెం ఉల్లిపాయలు వేసి గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది వండుతాను. ఈ పప్పు అనేది అత్తయ్య కూడా ఉన్నారు కనుక సరిపోదండి, పొద్దునకి సాయంత్రానికి సరిపోలు కదా. అందువల్ల ఈ పప్పు అనేది ఒక పూటలో అయిపోతుంది. ఎలా అయినా కొంచెం మిగిలితే సాయంత్రానికి మిగలచ్చు. అలాంటి టైంలో కనుక మనం మజ్జిగ కానీ పెరుగు కానీ ఉంటుంది కనుక ఈ గోరుచిక్కుడుకి ఎగురు అనేది తినడానికి సరిపోతుందని ఒకసారి వండేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఉల్లిపాయ అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయ లైట్గా కొంచెం ఉడకపెట్టుకుని ఉంచుకున్నాను, లేతగా ఉన్నాయండి. అవి అయితే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ గోరుచిక్కుడుకాయ ఇలాంటివి తినడం వల్ల కొంచెం వెయిట్ లాస్ అనేది అవ్వగలుగుతారు. అలాగే ఫైబర్ వల్ల శరీరానికి కూడా చాలా మంచిదండి. గట్ట అనేది చాలా క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచుకున్నాను కనుక ఒకసారి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకుని మనం కారం ఉప్పు తగినంత వేసేసుకుంటే ఈ కూర అనేది చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం వేగిన తర్వాత మిగిలిన మసాలా పొడులన్నీ కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమంది గోరుచిక్కుడుకాయలు తింటారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కళ్ళం గోరుచిక్కుడుకాయ తింటాం. కాకపోతే మా హస్బెండ్ అంతగా ఇష్టపడరు, అయినప్పటికీ కూడా ఆయన తినడం అనేది ఉంటుందండి, కొంచెం అన్న వేసుకుంటారు. రైస్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పక్కన రైస్ అయితే ఉడుకుతుంది. ఈ రైస్ కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా గోరుచిక్కుడుకాయలో కొంచెం వాటర్ వేసి దగ్గరికి ఎగిర్చుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ. గోరుచిక్కుడుకాయ శనగపప్పు వండుకోవచ్చు, అలాగే కొబ్బరి వేసి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే విడిగా మీరు పోపులు వేసుకుని వేయించుకోవచ్చు. గోరుచిక్కుడుకాయ మనం పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఉల్లిపాయ ముద్ద నూరుకుని పులుసు కూడా పెట్టుకోవచ్చు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో. ఇలా ఎంతమంది తింటారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా రెసిపీస్ ఇవ్వండి. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.